నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్ సత్యనారాయణపురంలో టీడీపీకి షాక్ ఇచ్చిన స్థానిక నాయకులు యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీలోకి చేరారు. పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. సీఎం why Jaganmohan Reddy అణగారిన వర్గాలకు ఆశాజ్యోతి, వారి ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తున్నారని ప్రణీత్ రెడ్డి తెలిపారు.
ఇక్కడున్న అందరికి కూడా మన కూడా కాదు వాసన్న గారి ఆధ్వర్యంలో అలాంటి
ఏ పార్టీ చేయని విధంగా సామాజిక న్యాయం చేసి చూపించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ప్రణీత్ రెడ్డి అన్నారు. సంక్షేమ పథకాల ద్వారా టీడీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీలో చేరుతున్నారని అన్నారు. సత్యనారాయణపురంలో పది కుటుంబాలు పార్టీలో చేరటం సంతోషంగా ఉందని అన్నారు. నగరంలో సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు వెళుతున్నామని, మరోసారి బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు వీరు, రజక సంఘం అధ్యక్షుడు సుబ్బన్న, బొప్పరాజు జ్యోతి, మల్లేశ్వరి, చిరంజీవి, గురవయ్య, నాగేశ్వరరావు, మస్తాన్రావు తదితరులు పాల్గొన్నారు.
మరి అలా అనిపి అనిపించాడు. ఆ రుణం ఆ రుణం తీర్చుకోవాలని చెప్పి కాశీ గారు కూడా ఇలా వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకుంటున్నాడు. మన వేణుకి నుంచి చాలా చురుకైన కార్యకర్తగా ఉండి మెజార్టీ సాయి యూత్ యూత్లో బాగా యాక్టివ్గా ఉండే పర్సన్ సాయి కాబట్టి మా యూత్ అందరం కూడా.
డివిజన్కి రావటం కొన్ని ఆహ్వానం డివిజన్ అధ్యక్షుడి ఆహ్వానం మేరకు అలాగే కార్యకర్తల ఆహ్వానం మేరకు రావడం జరిగింది. పెద్ద ఆయన సుబ్బన్న గారు కూడా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ కొంతమంది పా తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. కొంతమంది ముందు వైసీపీయే, కానీ వాళ్ళు ఎప్పుడు కండ వేసుకుని తిరగలేదు బయటకు వచ్చి, వాళ్ళు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఎక్కడ చెప్పినా మా ఎస్టీ మా మా ఎస్సీ బీసీ అని అంటున్నాడు. వాస్తవంగా మాకు ప్రకాశం జిల్లా కొన్ని సీట్లు డిస్టెన్స్లో మేము ఉన్నాం కదా, అక్కడ కూర్చున్నప్పుడు ఒక రెడ్డికి సీటు ఎక్కువ యాదవులు ఉన్నారంటే ఆ రెడ్డి తీసేది యాదవ్కి ఇచ్చేద్దామన్నా అంటాడు సీఎం. నేను జరిగింది కాబట్టి నేను ఉన్నాను అక్కడ. సో ఆయన ఏంటంటే అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాల అని ఒక ముందు చూపు ఆలోచనతో ముందుకెళ్తున్న నాయకుడు. మేము కూడా మార్పు రావాలి అని మీరు మీరు అడిగినట్టే నెక్స్ట్ టైం మ్యాక్సిమం అవకాశం ఉంటే ఇక్కడ రజకులకే కార్పొరేటర్ గెలిపించుకునే బాధ్యత మేమే తీసుకుంటామని. అంతేకాకుండా ఆ రిజర్వేషన్స్ ప్రకారం అందుకే నేను కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను. అంతేకాకుండా ఇంకా ఇంకా పెద్ద ఆయన బండి శ్రీనివాసరావు అన్న కూడా ఉన్నాడు. ఆయనకి ఫస్ట్ నుంచి మేము ఎంత సపోర్ట్ చేయాలో ఆయనకి చేస్తూనే ఉన్నాం. ఆయనకు కూడా న్యాయం చేస్తాం. నాన్న కూడా చెప్పాడు మొన్న రిటైర్మెంట్ దాంట్లో. మీకు ఇంకొక విషయం ఇంకో విషయం చెప్పి, చాకలిగుంట అనే ఒక సమస్య ఉంది గోపాల్ నగర్, మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఆ ఫైల్ కూడా మూవ్ అయింది. ఆల్మోస్ట్ క్యాబినెట్ అప్రూవల్ ఒకటే మిగిలింది దానికి. కోడ్ వచ్చింది కాబట్టి ఆగింది. అది ఎప్పుడు ముప్పై సంవత్సరాల ఇష్యూ అది. అది కలెక్టర్ అంతా మొత్తం ఫైల్ ఇక్కడి నుంచి పై లెవెల్కి వెళ్ళింది, సీసీఎల్ఏకి వెళ్ళింది. సో క్యాబినెట్ అప్రూవల్ ఒకటే మిగిలి ఉంది ఆ ఫైల్కి. సో ఇది కూడా మీరు పబ్లిక్లోకి తీసుకెళ్తే బాగుంటుంది. అది థర్టీ ఇయర్స్ సమస్య. సో మేము చేశాము, పట్టాలు ఇచ్చాము, మాట ఇచ్చాము, పట్టాలు ఇచ్చాము. మేము ఒకటే కోరుకుంటున్నాం ఒంగోలు ప్రజలందరినీ, మాకు ఇంకొక అవకాశం ఇవ్వండి. మా నాన్న ఆఖరి ఎలక్షన్ అంటున్నాడు, ఆయనకు అవకాశం ఇవ్వండి, ఇంకా మంచి చేస్తాము. చేశాము కాబట్టి అడుగుతున్నాము. సో అందరూ మీ విలువైన ఓటు మే పదమూడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఓటేసి, అలాగే ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ గారు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
కూడా ఆయన నమ్మితే ఆ రోజుకి ఈ రోజుకు ఉన్నాము. ఆ తొంభై తొమ్మిదిలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మా ఉగ్గులుగుంట గురించి మేము అడిగితే ఇవాళ మన గవర్నమెంట్ లేదు, వచ్చినాక నేను చేసి పెడతా అన్నాడు. ఆ మాట ప్రకారమే సుమారు వంద కోట్ల ఆస్తి మాకు ఈ రోజున తొంభై రెండు వేల ఇరవై మూడులో మాకు స్వాధీనం చేసి గోడ కట్టించుకోమన్న ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికే జరిగింది. కానీ సత్యనారాయణపురం కానీ, ప్రకాశం జిల్లాలో కానీ, నియోజకవర్గంలో కానీ ప్రతి శాఖల అభ్యర్థి ఆయనకు ఓటేసి చెయ్యాలని నేను అందరూ కూడా కోరుకుంటున్నాను. ఇంకొకటి అన్నమాట తప్పకుండా చేసేది బాలినేని శ్రీనివాసరావు గారు తప్పక ఈ మానవుల్లో ఎవరు చేయగలరు కూడా చేయరు కూడా అని నేను చెప్తున్నాను. కాబట్టి మీరంతా కూడా రెండు వేల ఇరవై నాలుగులో మే పదమూడో తారీఖు నాడు ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి మీరందరూ ఈ విధంగా ఏ విధంగా చప్పట్లు కొట్టారు అదే విధంగా బూతుల కాడికి పోయి ఓట్లేసి మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాకు అనుమాట తగ్గ అనుకున్న మాట తగ్గించాడు. ఈ ఓటు పవిత్రమైన ఓటు మేము ఆయన చేస్తున్నామని మీరందరూ కూడా ఆయనకు నమస్కారం చేసి ఓటు వేయాలా.